Ganesh Chaturthi వచ్చినప్పుడు, ఆ నవరాత్రులప్పుడు గణపతి బప్పా మోరియా అని అంటాం. అసలు మోరియా అంటే ఏమిటో తెలుసా? ఈ పదం ఎక్కడి నుంచి వచ్చింది అనేది వీడియోలో చూద్దాం. 15వ శతాబ్దంలో మోరియా గోసావి అనే సాధువు ఉండేవాడు. మహారాష్ట్రలోని పోనికికి 21 కిలోమీటర్ల దూరంలో చించివాడ్ అనే గ్రామంలో ఉండేవాడు. ఆయన గణపతికి అపర భక్తుడు. గణపతిని పూజించడానికి చించివాడ్ నుంచి మోరేగావ్ దాకా రోజు కాలినడకన వచ్చేవాడు. రోజు మోరియా నిద్రపోతున్నప్పుడు గణేశుడు కలలో కనిపించి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని దాన్ని ప్రతిష్ఠించమని చెప్తాడు. అది నిజమో కాదో తెలుసుకోవడానికి మోరియా అక్కడ నదికి వెళ్తాడు. కలలో గణపతి చెప్పినట్లు మోరియాకు గణపతి విగ్రహం కనిపిస్తుంది. మోరియా గోసావి ఎంత గొప్పవాడు కాకపోతే వినాయకుడు కలలో కనిపించడం చెప్పడం జరిగింది, జరుగుతుంది అని అందరూ ఆశ్చర్యపోతారు. అప్పటి నుంచి ఆయన పాదాలను తాకి మోరియా అనడం మొదలు పెడతారు. మోరియా గోసావి నిజంగా మంగళమూర్తి అంటారు. నది నుంచి తెచ్చిన గణపతి ప్రతిమను మోరియా తెచ్చి గుడి నిర్మించాడు. మోరియా ఒక భక్తుడయ్యాడు కనుక అప్పటి నుంచి గణపతి ఉత్సవాల్లో మోరియా గోసావి పేరు భాగమైపోయింది. ganpati bappa morya అనే నినాదం నిర్విరామంగా వినపడుతోంది. వినాయకుడి సేవలలో మోరియా గోసావి తరించిపోయాడు. అందుకని నదిలో నిమజ్జనం చేసే ముందు ganpati bappa morya అని చెప్తారు. గణపతి ప్రతిమ మోరియాకు మహారాష్ట్రలోని పూణే సమీపంలో ప్రవహించే నదుల్లో దొరికింది కనుక ఈ నినాదాలు చేస్తారు. దేవుడు తన కార్యం ఏదైనా భక్తుల ద్వారా నెరవేర్చుకుంటాడు అనడానికి మోరియా జీవిత కథే నిదర్శనం.